జీవితాంతం తోడుండాల్సిన భర్త మరణించాడు. నవమాసాలు మోసి కని పెంచిన బిడ్డ పట్టించుకోవడం లేదు. ఇది చాలదన్నట్లు క్యాన్సర్ వ్యాధి, ఇవన్నీ కలిసి ఓ వృద్ధురాలి పాలిట శాపంగా మారాయి. బుచ్చిరెడ్డిపాళెం మండలం చల్లాయిపాలెం గ్రామానికి చెందిన గంటా నాగేశ్వరమ్మకు ప్రభుత్వం అందజేస్తున్న వృద్ధాప్య పెన్షన్ ద్వారా కాలం వెల్లదీస్తున్న ఆమెకు అధికారుల నిర్లక్ష్యం, పాలకుల అలసత్వం గత 6 సంవత్సరాల నుంచి పెన్షన్ ఇవ్వడం లేదు. దీంతో ఆ వృద్ధురాలు బ్రతుకు జీవనం భారమై భిక్షాటన చేసే స్థితికి దిగజార్చింది. పెన్షన్ నిలిపివేసిన సమయం నుంచి ఇప్పటి వరకు తిరగని కార్యాలయం లేదు, అడగని అధికారులు లేరు. అయినా ఆమెకు నిరాశే మిగిలింది. వేలి ముద్రలు పనిచేయడం లేదని, ఐరిస్ పడ్డం లేదని, ఆధార్ చేసుకోవాలని ఇలా కారణాలు చెబుతూ 6 సంవత్సరాలు అధికారులు కాలయాపన చేశారు. దీంతో బాధితురాలు దిక్కుతోచని స్థితిలో మీడియాను ఆశ్రయించింది. ఈ సమస్యను మీడియా వారు స్థానిక ఎంపీడీఓ దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించిన ఆయన వారం రోజుల్లో తను పూర్తయ్యేలా చూస్తానని హామీ ఇచ్చారు.
సల్లాయపాలెం. నాకు 5 సంవత్సరాల నుంచి పింఛను రావటం లేదు. ఏ సంవత్సరాల నుంచి పింఛను రావట్లేదు. ఇది ఒక 9 నెలలు సార్. నాకు అందులో క్యాన్సర్ పేషెంట్ని, పనికి కూడా పోలేను. అది ఇంటికాడ ఒకరిళ్ళకి పోయి తింటున్నా, అడుక్కొని తింటున్నాను అంతే. ఎవరు ఇప్పుడు ఎమ్మెల్యే మేడం వస్తే ఆమెను కూడా అడిగితే చేస్తామనేది చేయను కూడా చేయలేదు. ఇంక నేను తిరగలేక గమ్ముగా అయిపోయినా సార్ నేను. ఇంకా అంతకన్నా నేను ఏం చేయలేను సార్. క్యాన్సర్ పేషెంట్ అయిపోతుంది. లేదు సార్, పెన్షన్ ఇస్తే మా బతుకుతాం సార్. మీరు ఇప్పించండి సార్ నాకు, నేను బాగాలేని దాన్ని సార్. పింఛన్ ఇప్పిస్తే బతుకుతాను. ఇప్పుడు అడుక్కొని తింటున్నాను సార్ నేను. సార్, సార్ అధికారులు.